అందరికీ నమస్కారం. నేను కృష్ణ చైతన్య, రాజమహేంద్రవరం నుంచి. ముందుగా ఏదైతే ఒక సమస్య ఉందో ఆ సమస్య గురించి చెప్పగానే స్పందించిన మీడియా మిత్రులందరికీ, పెద్దలకి కూడా నా నమస్కారాలండి. ఈరోజు నాదొక సూటి ప్రశ్న, ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో వాళ్ళకి ప్రశ్నించాలనుకుంటున్నాను. రాజమహేంద్రవరంలో నేరం చేయడం రాజ్యాంగం ఇచ్చిన హక్కుగా ఈరోజు మారిపోయింది. ఆ నేరం చేసే వాళ్ళు నేరం చేసే వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులే కాపాడే వ్యవస్థ ఈరోజు రాజమహేంద్రవరంలో ఉంది. కాబట్టి doing crime is a constitutional right అని రాజమహేంద్రవరంలో ఈరోజు తయారైపోయింది. ఎందుకు తయారయ్యింది, దీని మీద వివరణలోకి వెళ్తే, ఈ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తారీఖున ఒక దేవాలయంలో పనిచేసే అర్చకులు వారి శ్రీమతి గారు ఎవరైతే ఉన్నారో అనారోగ్యంతో మనకి ఇక్కడే శ్యామలా థియేటర్ వెనకమాలున్న ఎస్ఆర్ ట్రస్ట్ హాస్పిటల్లో ఫిబ్రవరి ఐదో తారీఖు అనారోగ్యంతో జాయిన్ చేయగా ట్రీట్మెంట్ కొరకు ఐసీయూలోకి హాస్పిటల్ సిబ్బంది వారు తీసుకున్నారు. ఐదో తారీఖు సాయంత్రం ట్రీట్మెంట్ మొదలు పెడితే ఆరో తారీఖు మధ్యాహ్నం పేషెంట్కి బట్టలు మార్చాలని ఆ పేషెంట్ యొక్క కూతుర్ని సహాయం కోసం నర్సు పిలిస్తే పేషెంట్ మెడలో ఉండాల్సిన నాలుగు కాసుల మంగళసూత్రం మిస్ అయిపోయింది. ఆ మంగళసూత్రం మిస్ అయింది కదా అని ఏడో తారీఖు ఫిబ్రవరి ఏడో తారీఖు వచ్చి ఇక్కడున్న టూ టౌన్ పిఎస్ రాజమహేంద్రవరంలో ఫిర్యాదు, లిఖిత పూర్వక ఫిర్యాదు ఫిబ్రవరి ఏడో తారీఖు బాధితుల తరపు నుంచి ఇప్పించడం జరిగింది నా స్నేహితులు ఇవ్వడం వల్ల. ఫిబ్రవరి ఏడో తారీఖు లిఖిత పూర్వకంగా ఫిర్యాదు ఇచ్చినా గానీ అప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ మంగాదేవి గారు అని ఉన్నారు. ఫిబ్రవరి పదమూడు వరకు కూడా ఎఫ్ఐఆర్ ఇవ్వలేదు. ఫిబ్రవరి పదమూడో తారీఖున అది కూడా ఎస్పీ గారికి మెసేజ్ పెడితే ఎస్పీ గారు సదరు పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే అప్పుడు కానీ ఎఫ్ఐఆర్ ఇవ్వాల. అంటే ఏడో తారీఖు ఫిబ్రవరి ఏడో తారీఖు ఫిర్యాదు చేస్తే ఫిబ్రవరి పదమూడో తారీఖు వరకు కూడా ఎఫ్ఐఆర్ ఇవ్వాల. ఇదంతా ఇలా ఉంది బాగుంది అనుకుంటే సరే ఫిబ్రవరి ఏడో తారీఖు మనం ఫిర్యాదు ఇచ్చాం కదా, ఏప్రిల్ ఏడో తారీఖున అరవై రోజులు అయిందని చెప్పి నేను ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళాను. ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళి పీజీఆర్ఎస్ లో అయ్యా ఈ సమస్యను పరిష్కరించమని ఎస్ఐ ఎస్పీ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. సదరు ఎస్పీ గారు టూ టౌన్ పిఎస్ కి నా అర్జీని ఫార్వర్డ్ చేశారు. ఇక్కడ సిఐ గణేష్ గారు వచ్చి నన్ను పిలిచి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత నాకు ఒక పీజీఆర్ఎస్ నెంబర్ నుంచి ఏదైతే రీసెంట్ గా నారా లోకేష్ గారు ప్రవేశపెట్టారో నెంబరు, ఆ నెంబర్ నుంచి నాకు ఒక కాపీ వచ్చింది, పీడిఎఫ్ కాపీ. మీ సమస్య పరిష్కరింపబడిపోయింది, ఇదిగోండి డీటెయిల్స్ అని చెప్పి నాకు ఈ పీడిఎఫ్ కాపీ పంపించారు. ఈ పీడిఎఫ్ కాపీలో ఏదైతే ఇక్కడ అర్జీదారుడి సంతకం ఉందో ఈ సంతకం నాది కాదు, ఇది ఫోర్జరీ చేసిన సంతకం.
ఇది టూ టౌన్ పిఎస్ లో ఫోర్జరీ చేసి పరిష్కరింపబడింది అన్న దానికి నేను ఒప్పుకున్నట్లు ఫిబ్రవరి నెలలో టూ టౌన్ పిఎస్ వాళ్ళు ఫోర్జరీ చేసిన సంతకం. సరే, ఈ సంతకం ఫోర్జరీ అయ్యింది కదా అని చెప్పి నేను డిఎస్పీ గారిని కలవడం కలిసింది, భవ్య కిషోర్ గారిని ఫిబ్రవరిలో కలిసి, అమ్మా నా సంతకం టూ టౌన్ పిఎస్ లో ఫోర్జరీ చేశారు, దీని మీద విచారణ జరిపించండి అంటే ఆవిడ విచారణ జరిపిస్తానన్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత సదరు హాస్పిటల్ వాళ్ళు ఒక కిరాయి వ్యక్తిని పెట్టుకున్నారు, ఆయన దళిత నాయకుడు అంట. ఆ కిరాయి వ్యక్తి మే రెండో తారీఖున నాకు ఫోన్ చేసి ప్రైవేట్ సెటిల్మెంట్ కోసం నాకు మాట్లాడడం జరిగింది. నేను పోలీస్ స్టేషన్కి కానీ డిఎంహెచ్ఓ గారి ఆఫీసుకి కానీ రావాలని కోరగా ఆయన ఫోన్ పెట్టేశారు. ఆ వాయిస్ రికార్డుని కూడా డి డిఎస్పి భవ్య కిషోర్ గారికి పంపిస్తా. రాజమహేంద్రవరంలో ఉన్న భద్రతాపరమైన లోపాలు ఇలా అనేక సమస్యల్ని కూడా ఆవిడ దృష్టిలో పెట్టి ఈ విధంగా నా సంతకం ఎందుకు ఫోర్జరీ చేశారు, ఎవరు ప్రైవేట్ వ్యక్తి సెటిల్మెంట్ కోసం నాకు కాల్ చేస్తున్నారని మే మూడో తారీఖు భవ్య కిషోర్ గారిని అడగ్గా మే పదో తారీఖున ఇదే టూ టౌన్ పిఎస్ లో నేను హాస్పిటల్ వాళ్ళని తిట్టానని చెప్పి ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు సదరు ఎస్ఐ శ్యామ్ సుందర్ గారు with the help of C I Ganesh గారు, డిఎస్పి భవ్య కిషోర్ గారు. డిఎస్పి భవ్య కిషోర్ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు హాస్పిటల్ సిబ్బందిని నేను కులం పేరుతో దూషించినట్లు ఫిబ్రవరి ఏడో తారీఖు ఇన్సిడెంట్ జరిగితే, I mean ఇక్కడ వచ్చి నేను రిజిస్టర్ చేస్తే మూడు నెలలు అంటే తొంభై రోజుల తర్వాత మే పదో తారీఖున నేను తిట్టినట్టు ఇక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి నా కులం సర్టిఫికేట్ కోసం నా ఇంటికి విఆర్ఓని పంపించడం జరిగింది. సదరు విఆర్ఓ నేను డీటెయిల్స్ అడిగితే ఆయన ఇవ్వకుండా ఈ రోజుకు వారం రోజులైనా విఆర్ఓ నా దగ్గరికి రాలే. నేను డిఎస్పీ గారికి మెసేజ్ చేశాను, అమ్మా మీరు ఈ విధంగా తప్పుడు కేసు పెడుతున్నారు కదా, మీకు సంబంధించిన నా కులం సర్టిఫికేట్లు, ఆధార్ సర్టిఫికేట్లు, నేను గతంలో ఇక్కడ నమోదు చేసిన ఆ ఫిర్యాదులు, వీటన్నిటి మీద వివరణ ఇవ్వండి అని నేను సమాచార హక్కు చట్టం ద్వారా అడగడం జరిగింది. అదే మెయిల్ని డీజీపీ గారికి కూడా మెయిల్ చేయడం జరిగింది, నేషనల్ హ్యూమన్ రైట్స్ కూడా మెయిల్ చేయడం జరిగింది. ఈ మెయిల్లో నేను ప్రస్తావించింది ఏంటంటే, సున్నితమైన చట్టం, ప్రజల్లో ఐకమత్యాన్ని పెంపొందించి ప్రజల యొక్క ఆస్తిని కానీ చట్టాలను కానీ పరిరక్షించాల్సిన పోలీసులే చట్టాన్ని దుర్వినియోగపరుస్తా కుల చిచ్చులు పెడతా ఉన్నారు. కాబట్టి డిఎస్పీ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకోవాలని నేషనల్ హ్యూమన్ రైట్స్ కి డీజీపీ గారికి నేను లెటర్ పెట్టడం జరిగింది. ఈ రోజు ఆ లెటర్ కూడా ఎస్పీ గారికి ఇస్తాను, ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారికి ఇస్తాను. మీకు ఇక్కడ ఒక విషయం కూడా నేను చెప్పాలి. ఈ హాస్పిటల్ మీద ఎలిగేషన్స్ వచ్చినప్పుడు నేను డిఎంహెచ్ఓ గారికి లెటర్ ఇచ్చానండి ఏప్రిల్లో. యాక్చువల్గా ఎప్పుడైనా ఐసీయూ యూనిట్ ఒక బెడ్ ఉంటే ఒక బెడ్ ఉంటే డెబ్బై అడుగులు ఉండాలి, రెండు బెడ్లు ఉంటే నూట ఇరవై అడుగులు ఉండాలి. ఎవరైతే ఐసీయూలోకి పేషెంట్ ని తీసుకుంటారో పేషెంట్ మీద ఉన్న ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసి అటెండెంట్కి ఇచ్చి సంతకం తీసుకోవాలి. కనీసం పేషెంట్ బెడ్ మీద ఉన్నప్పుడు ఒక ఫోటో తీసుకోవాలి. ఇవన్నీ పాటించాల్సిన నియమ నిబంధనలు ఇవేమీ పాటించిన హాస్పిటల్, సీసీ కెమెరాస్ కూడా లేవు ఐసీయూ వార్డులో. సరే, నాలుగు కాసులు బంగారం పోయింది, ఈ హాస్పిటల్ ఎలా ఉంది ఏంటి అంటే నాకు డిఎంహెచ్ఓ గారి ఆఫీస్ నుంచి వచ్చిన లెటర్ ఇది. అందులో ఆయన రిజిస్ట్రేషన్ నెంబర్ ఏం రాశారండి, ఎనిమిది వందల ఎనిమిది అంట రిజిస్ట్రేషన్ నెంబరు, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ నెంబర్ ఎనిమిది వందల ఎనిమిది అంట. ఈ హాస్పిటల్ మీద బోర్డు ఏముందో ఇప్పుడు మీకు చూపిస్తాను. హాస్పిటల్ రిజిస్ట్రేషన్ నెంబర్ బోర్డు అంటే ఏ విధంగా అయిపోయింది ఈరోజు రాజమండ్రిలో పరిస్థితి అని. హాస్పిటల్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంతండి, నాలుగు వందల ఎనభై ఎనిమిది బై రెండు వేల పదిహేడు, నాలుగు వందల ఎనభై ఎనిమిది రెండు వేల పదిహేడు బోర్డుతో వీళ్ళు నడుపుతా ఉన్నారు. ఆయన నాకు ఇచ్చిన లెటర్లో ఎనిమిది వందల ఎనిమిది బై రెండు వేల పంతొమ్మిది. సరే, ఇది కూడా సమాచార హక్కు చట్టం ద్వారా నేను ఆ డిఎంహెచ్ఓ గారిని ఇరవై మూడో తారీఖు అడగడం జరిగింది. అయ్యా, మీరు నాకు ఇచ్చిన లెటర్లో ఆ ఈ విధంగా ఎనిమిది వందల ఎనిమిది ఉంది, ఇప్పుడేమంటే నాలుగు వందల ఎనభై ఎనిమిది వాళ్ళు వేసుకో ఉన్నారు, ఏది కరెక్ట్ అని నేను ఇరవై మూడు మే సమాచార హక్కు చట్టం ద్వారా డిఎంహెచ్ఓ గారి ఆఫీస్లో లిఖితపూర్వకంగా అడిగితే, ఈ రోజు మరి డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి మరి హాస్పిటల్ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారో మనకి తెలియదు, కానీ బోర్డు మార్పించుకున్నారనమాట. స్టిక్కర్ అంటే రిజిస్ట్రేషన్ నెంబర్. ఈరోజు ఎవరైతే అడిషనల్ డిఎంహెచ్ఓ వచ్చి విచారణ చేశాడో ఏప్రిల్లో, ఆ రోజు ఆ హాస్పిటల్ మీద నాలుగు వందల ఎనభై ఎనిమిది బై రెండు వేల పదిహేడు అన్న రిజిస్ట్రేషన్ నెంబర్ డిఎంహెచ్ఓ గారికి కనపడలేదండి, అడిషనల్ డిఎంహెచ్ఓకి. నేను ఈరోజు సమాచార హక్కు చట్టం ద్వారా ఎందుకు బోర్డు అలా ఉంది, దాని ఒరిజినల్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంటి అని అడిగిన తర్వాత ఈరోజు ఇప్పుడు మీరైనా కానీ వెళ్ళి చూస్తే ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్నంత వరకు ఒక
ఇది అసలైన నెంబర్ అని అంటారా?
ఇది అసలైన నెంబర్, ధృవీకరించిన number eight nought eight by two thousand nineteen. కానీ వాడు ఈ రోజు నేను ఈ క్వశ్చన్ అంత వరకు వాళ్ళు మెయింటైన్ చేస్తున్న number four eighty eight by two thousand seventeen. అంటే ఈ నేరం చేస్తున్న హాస్పిటల్లో సరైన రక్షణకు సంబంధించిన వ్యవస్థ లేదు. వాళ్ళు దొంగతనం చేశారని ఇక్కడ కేసు పెడితే మూడు నెలల తర్వాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నా మీద పెట్టించారు. కాబట్టి రాజమండ్రిలో ఈ వ్యవస్థ ఎలా ఉంది, ఏం జరుగుతుందో ప్రజల దృష్టికి తీసుకెళ్తామని ఈ వీడియో చేయడం జరిగింది. రెండోది ఆల్రెడీ ఇప్పటికే డీజీపీకి ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారికి ఈ రోజు ఇస్తాను. నేషనల్ హ్యూమన్ రిసోర్స్ రైట్స్ కూడా ఇచ్చి అసలు ఈ కుల వ్యవస్థను తగ్గిద్దామా, నేరాలను పెంచుదామా, ఈ విధంగా ఉపయోగించుకోవాలా. ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకునేంత వరకు మాత్రం న్యాయ పోరాటం చేస్తాను. హాస్పిటల్ మీద కూడా చర్య తీసుకోవాలి. సదరి దళిత నాయకుడు ఎవరైతే ఉన్నాడో సెటిల్మెంట్లకు ఫోన్ చేశాడో అతని మీద కూడా చర్య తీసుకోవాలి. ఇది హాస్పిటల్లో నగబోయిన వాట వాస్తవం. నగబోయిన దాన్ని సరిగ్గా పోలీసులు ఎంక్వైరీ చేయలే. ఎందుకు ఎంక్వైరీ చేయలేదంటే పోలీస్ ఐసీయూ రూమ్ లో కూడా సీసీ కెమెరాస్ లేవు కనీసం.
వీళ్ళు ఏ విధంగా పోయిందో ట్రేస్ అవుట్ చేయాలి. అది నేను పదే పదే ప్రశ్నిస్తున్నానని రెండు నెలల తర్వాత వచ్చి పీజీఆర్ఎస్ లో ఇచ్చానని, పీజీఆర్ఎస్ లో నా సంతకం ఫోర్జరీ చేయిందని ఇవన్నీ అడగబట్టి ఖచ్చితంగా సిఐ, ఎస్ఐ, డిఎస్పి గారు వీళ్ళ ముగ్గురే కొలైడ్ అయ్యి హాస్పిటల్ వారితో ఎస్సీ ఎస్టీ అనే చట్టాన్ని తప్పుడుగా నా మీద పెట్టించారు. ఖచ్చితంగా ఇందు ఈ కేసు నుంచి కూడా బయటపడడానికి హాస్పిటల్ వాళ్ళు కూడా మరి ఎంత ఇచ్చారో ఏమి ఇచ్చారో ఏం ముట్టాయో మనకి తెలియదు, కానీ లేకపోతే ఇంత నా సంతకం ఫోర్జరీ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా డిఎస్పీ, సిఐ, ఎస్ఐ గారి ప్రమేయం ఇందులో ఉంది.
ఫిర్యాదు పరిష్కారం అయిందని చెప్పేసి మీకు లెటర్ ఇచ్చారు కదా, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏమన్నారు?
అవును, యాక్చువల్ గా నేను ఎస్పీ గారికి రైటింగ్ లో ఇచ్చానండి. అది యాక్చువల్ గా ఎస్పీ గారికి రెండు నెలల ముందే చెప్పాం. చెప్తే డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళమన్నారు. డిఎస్పీ గారికి కూడా చెప్పా. చెప్తే నేను పిలిపించి విచారణ చేస్తానండి అన్నారు. ఆ విచారణలో ఆమెకి తేలింది ఏమిటి, నా సంతకం ఫోర్జరీ చేసిన అధికారి ఎవరు, సదరు డీటెయిల్స్ ఇవ్వమని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగాను. సమాచారం వస్తుంది, రాగానే నేను మీడియాకి కూడా సబ్మిట్ చేస్తాను. యాక్చువల్ గా ఏంటంటే ఫస్ట్ ఆ ఏడో తారీఖు ఫిర్యాదు ఇస్తే పదమూడో తారీఖు మంగాదేవి గారు కట్టేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు నేను అభియోగం ఎవరి మీద చేస్తానంటే ప్రజెంట్ సిఐ గారి మీదే చేస్తా. ఎందుకంటే నా సంతకం ఫోర్జరీ అయింది ఆయన చేతికి వచ్చినప్పుడే, గణేష్ గారు నా సంతకం ఫోర్జరీ అయింది, ఆయన నాతో మాట్లాడి నన్ను పంపించిన పక్క రోజు తర్వాత నా మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. శ్యామ్ సుందర్ వచ్చిన రోజు ఎస్ఐ శ్యామ్ సుందర్ గారు వచ్చి నాకు ఆయన వార్నింగ్ ఇచ్చి వెళ్ళిన వారం రోజులకి ఎస్సీ ఎస్టీ అంటే వచ్చేసారు, కూర్చున్నారు. వాళ్ళేమో మహిళ, ఏం చెప్పడం అలా రికార్డు పెట్టేశారు. వాళ్ళకి కరెక్ట్ గా డేట్ ఎలాగా డేట్ చెప్పి డేట్ చెప్పండి, వాళ్ళకి డేట్లు గుర్తుండవు, తిథి గుర్తుంటది. అష్టమి రోజు అన్నారు వాళ్ళు. అష్టమి రోజు అంటే ఎప్పుడు? నేను డేట్ అందిస్తా ఉంటే వాళ్ళకి నువ్వెందుకు మాట్లాడతావు మధ్యలో, నువ్వెందుకు రికార్డ్ చేస్తావు, నీకు హక్కులు తెలుసా, నీకు బాధ్యతలు తెలియవా, ఈ విధంగా అన్ని మాట్లాడేసి ఆయన వెళ్ళారనమాట. అది అందుకని ఏంటంటే ఖచ్చితంగా ఇది ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు చర్యలు కావాలి సార్. డిఎస్పీ గారి మీద, సిఐ గారి మీద, ఎస్ఐ గారి మీద చర్యలు కావాలి. ఏదైతే హాస్పిటల్లో నా నగబోయిందో ఆ నగ మాకు కావాలి. ఈ విధంగా తప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్లు పెట్టి హాస్పిటల్ నడుపుతుంటే డిఎంహెచ్ఓ గారికి ఎందుకు కనపడలేదు అనేది నాకు సమాధానం కావాలి. Eighteen sixty one police act లో ఉంది, డీ ప్రమోట్ చేయాలి అని. ఈ విధంగా ఇంకా కులాల్ని రెచ్చగొడుతూ ఇంకా ప్రజల్లో ఏమంటారు దాన్ని విద్వేషాన్ని సృష్టిస్తున్న ఈ పోలీసులు పోలీస్ శాఖల్లో పనిచేయడానికి మాత్రం వీళ్ళు అర్హులు కాదు. ఖచ్చితంగా వీళ్ళని eighteen sixty one police act ప్రకారం మాత్రం వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, సదరు హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలి.